ఇది చూద్దాం ఒకసారి. రేవంత్ రెడ్డి మీ గురించి మాట్లాడింది?
అన్న అన్న అన్న.
రైట్, పెట్టు.
ఎస్సీ కమిషన్ రిపోర్ట్ గురించి మాట్లాడాను. నేను ఇవాళ అడుగుతున్న బండి సంజయ్ని, ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యుని, ఆయన నేరేళ్ల దళితుల దాడి మీద మాట్లాడినావు కదా, ఇవాళ ఎస్సీ కమిషన్ నివేదికను బయట ఎందుకు పెడతలేరు? అధికారుల మీద చర్యలు ఎందుకు తీసుకుంటలేరు? bandi sanjay ఎవరికి లొంగిపోయినావు, ఎవరికి వంగిపోయినావు?
ఆపు ఆపు ఒకసారి ఆపు.
ఇవాళ
నేను ఇవాళ అడుగుతున్న రేవంత్ రెడ్డిని, మీరెవరికి లొంగిపోయినారు? మీరెందుకు ఆ ఎస్సీ కమిషన్ రిపోర్ట్ బయట పెట్టట్లేదు? నేను అడుగుతున్నా ఇవాళ రేవంత్ రెడ్డి, మీరెవరికి లొంగిపోయారని అడుగుతున్నాం. ఇక్కడ ఆల్రెడీ పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, సీరియస్గా ఉన్నాడు, మహేందర్ రెడ్డి అని ఉన్నాడు, కేకే మహేందర్ రెడ్డి అని ఆయన చాలా మంచోడు, జీవన్ రెడ్డి అని ఉన్నాడు, అంజన్ కుమార్ యాదవ్ ఉన్నాడు. ఇంకేం డైలాగులు కొట్టిండు చూద్దాం. సీఎం నువ్వే అయినావు కదా, సరే bandi sanjay ఎంపీ.
నివేదిక ఎందుకు బయట పెడతలేవు? నీదే ప్రభుత్వం కదా, నువ్వే పార్లమెంట్ సభ్యుడి కదా, నువ్వే ఈ పార్టీకి అధ్యక్షుడివి కదా. ఇవాళ
నేను అడుగుతున్నా, మీరే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కదా రేవంత్ రెడ్డి, ఆయన జస్ట్ ఎంపీ అయిండు, మీరు ముఖ్యమంత్రి, మొత్తం ఎంటైర్ రాష్ట్రమే మీ చేతిలో ఉంటుంది. ఇవాళ నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, మీరెవరికి లొంగిపోయారు? మీరెందుకు న్యాయం చేయట్లేదు? విజిల్స్ వచ్చినాయి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నేరెళ్ల బాధితుల వల్ల. నేరెళ్లలో ktr ఓడించకపోవచ్చు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఆ ప్రభావం చూపెట్టిర్రు. కొన్ని లక్షల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి పడేటట్టు చేసినారు. వాళ్ళు ఎనిమిదేళ్ళు నాన్ స్టాప్గా కొట్లాడుతూనే ఉన్నారు. ఆ రోజు bandi sanjay ఎంపీ అయిందంటే ఈ నేరెళ్ల బాధితుల ప్రభావం ఉంది. ఈరోజు మీరు సీఎం అయ్యారన్నా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిరన్నా నేరెళ్ల బాధితుల ప్రభావం ఉంది. అంటే వీళ్ళు మీకు ఓటు బ్యాంకింగ్ వానికి వస్తారు కానీ న్యాయం చేస్తావా చేయవా? అసెంబ్లీలో కూడా మీరు మాట్లాడింది పెడతాము, ఇంకేం మాట్లాడిండో వింటాము.
ఎస్సీ కమిషన్ నివేదికను బయట పెట్టి దళితుల మీద దాడులు చేసిన అధికారుల మీద చర్యలు తీసుకోమని, ఇసుక దోపిడీకి పాల్పడ్డ జోగినపల్లి సంతోషరావును జైల్లో పెట్టాలని ఎందుకు మాట్లాడతలేవని నేను బండి సంజయ్ నేను
పెట్టు. మరి జోగినపల్లి సంతోషరావుని మీరు జైల్లో పెట్టిర్రా? దాదాపు ఎనభై రోజులు అవుతుంది, వంద రోజులు ప్రతిదానికి అంటారు కదా. ఆయనను జైల్లో పెట్టడానికి, జోగినపల్లి సంతోషరావును జో జైల్లో పెట్టడానికి, వాళ్ళ తండ్రిని జైల్లో పెట్టడానికి వంద రోజులు ఏమవసరం? దానికి ఏమైనా డబ్బులు అవసరమా? ఇంక నువ్వేయవు అంటే రాజకీయ నాయకులంతా ఒకే టైపు లాగా ఏమైనా అయిదామనుకుంటారా? ఇంకేముందో పెట్టు.
అడగదలుచుకున్న మిత్రులారా, ఇయ్యాల ఎందుకంటే పొద్దుపూట కొట్లాడతారు, చీకట్లో మాట్లాడుకుంటారు.
ఆపు. పొద్దున పూట మీ డైలాగ్ సేమ్ మీకు మీకు అన్నట్టు అవుతుంది, ఇజ్జత్ పోతుంది. మీరు పొద్దున మరి మీరు డే టైంలో మగాడివైతే ఒక్క సీటు గెలువురా అన్నావు, ఇప్పుడు కూడా అంటున్నావు. మరి ఇప్పుడు చీకట్లో మీరు ఒప్పందం చేసుకున్నారు అనుకుంటారు, ktr కు రేవంత్ రెడ్డికి ఒప్పందం జరిగింది అనుకుంటారు. అరెస్ట్ చేయకపోయినా కనీసం కమిటీ వేయట్లే, ఇన్వెస్టిగేషన్ లేదు, పొట్టు లేదు. ఇంకా భారీ సినిమా డైలాగులు, పోకిరిలో మహేష్ బాబు పనికిరాడు, టెంపర్లో జూనియర్ ఎన్టీఆర్ పనికిరాడు, రేసు గుర్రంలో అల్లు అర్జున్ పనికిరాడు, ప్రభాస్లో బాహుబలి పనికిరాడు, సైరా నరసింహారెడ్డిలో చిరంజీవి పనికిరాడు. ఇట్లాంటి డైలాగులు చేతలేమో చూద్దాం ఇంకేముంది.
తోడు దొంగలు, గూడు పుటాని, వాటాలలో పంపకాలు, రోడ్ల మీద నాటకాలు. ఇదే ఈరోజు టీఆర్ఎస్ బీజేపీ.
మరి ఇప్పుడు తోడు దొంగలు ఎవరు, ఎవరు నాటకాలు ఆడుతున్నారని అంటారు. వీళ్ళకి న్యాయం జరగకపోతే, వీళ్ళతో చర్చలు జరపకపోతే రేవంత్ రెడ్డి గారు ktr అనేటోడు ముఖ్యమంత్రి అయ్యేటోడు, వాడు కేవలం నేరెళ్ళ బాధితుల ఉసురు పోసుకొని వాళ్ళు ఊరూరా తిరిగితే వీళ్ళ ఉసురుకు ఓడిపోయిండు, వాడి జీవితంలో సీఎం కాడు. వీళ్ళకు న్యాయం చేయకపోతే మీరు ఎంతో కాలం సీఎం పదవిలో ఉండే అవకాశం లేదు.